హాయ్ అందరికీ, welcome back to my channel pulamala vaari pilla.
హాయ్ అందరికీ.
నేను మీ తేజస్విని. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని హిట్ చేయండి.
మా పాప ఛానల్ని చూసే వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.
అందరికీ mahashivaratri శుభాకాంక్షలు.
శివరాత్రి శుభాకాంక్షలు.
వీడియోస్ అయితే చాలా లేట్ అయిపోయినాయి అండి. అంటే నేను అనుకోకుండా సడన్ గా ఇంటికైతే వెళ్ళాను, ఊరికి వెళ్ళాను. నాతో పాటు అమ్మను నానమ్మ కూడా వచ్చింది. ఇంకా అలా అలా వీడియోస్ అన్ని డిలే అయిపోతా వచ్చినాయి. ఈషా వ్లాగ్ అయితే పెట్టాను, చాలా బాగుంది. అంటే నేను సెకండ్ టైం చూడటము, అమ్మ అయితే ఫస్ట్ టైం. అమ్మ నీకు ఎలా అనిపించింది?
బాగుంది.
చాలా బాగుంది కదా. అంటే లేజర్ షో అయితే అల్టిమేట్, అసలుకి గూస్ బంప్స్ అయితే వస్తాయి, అంత బాగుంటుంది అసలుకి. ఆ అర్ధనారీశ్వరులు వచ్చినప్పుడు కానీ కొన్ని కొన్ని సీన్స్ అయితే చాలా బాగుంటాయి. ఎవరైనా బెంగళూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా వెళ్ళి ఒకసారి అయితే చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మేము టూ డేస్ బిఫోర్ అంటే శివరాత్రికి టూ డేస్ బిఫోర్ ఫ్రైడే వెళ్ళాము అమ్మ. వీకెండ్స్ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి ఫ్రైడే ఆఫ్టర్నూన్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. వీడియో కూడా పెట్టాను, ఎవరైనా బెంగళూరులో లేని వాళ్ళు అలాగా చూస్తారని అనేసి అయితే ఆ వ్లాగ్ అయితే పెట్టాను. మేము లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు అంత డెవలప్డ్గా లేదు, ఇప్పుడు చాలా బాగుంది, అంతా బాగా డెవలప్ చేశారు. అంటే క్యాంటీన్స్ కానీ ఎవ్రీథింగ్. అంతకుముందు అయితే కింద అంతా మట్టితో ఉండేది, ఇప్పుడు అంతా
ఫ్లోర్ బండలు
బండలు వేసేసారు. చాలా బాగుంది నీట్గా. అంటే ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. రోడ్స్ కూడా మేము లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు అసలు ఎంత వరస్ట్గా ఉన్నాయి అంటే అప్పుడే కదా, అసలు రోడ్స్ కూడా అస్సలు బాగాలేదు. మాకైతే ఫోర్ అవర్స్ పట్టింది, ఇప్పుడు చాలా బాగుంది.
వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోయాం.
ఎవరైనా మాకంటే ఎయిటీ కిలోమీటర్స్ వచ్చింది. సో వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే మేము వెళ్ళిపోయాము. వీకెండ్స్ అయితే వెళ్ళకండి, బాగా క్రౌడ్ ఉంటుంది. వర్కింగ్ డేస్లో వెళ్ళండి, ఇది కూడా బాగుంటుంది.
ఫోర్ కల్లా అక్కడికి చేరుకుంటే
ఫోర్కి వెళ్తే మనకి కరెక్ట్గా ఉంటుంది. మేము కూడా అంతే.
ఫోర్ అవర్స్ దగ్గర దగ్గర చూసుకోవచ్చు, అంతా అటు ఇటు అన్నీ చూసుకోవచ్చు.
ఇవాళ అయితే mahashivaratri స్పెషల్ వ్లాగ్. స్పెషల్ అంటే ఆ పూజ అదంతా చూపిస్తాం, శివునికి ఇష్టమైన ప్రసాదాలు. అలానే అమ్మ ఉసిరికాయలు ఉన్నాయని చెప్పేసి ఉసిరికాయ ఏం పచ్చడమ్మ, తొక్కుడు పచ్చడి చేస్తానంది.
తొక్కుడు పచ్చడి
అంటే అవి పాడైపోకుండా ఉంటుంది, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చు, పులిహోరలో కూడా కలుపుకోవచ్చా, పులిహోరలో కూడా మిక్స్ చేసుకోవచ్చు అంట దాన్ని. సో ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అని చెప్పేసి అది చూపిస్తానంది. అది కూడా మీకు కూడా షేర్ చేస్తే ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని అనేసి అనుకుంటున్నాము. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇవాళ మేము జాగారం చేస్తున్నాం, ఫుల్ ఫాస్టింగ్. అంటే ఇవాళ మార్నింగ్ నుంచి రేపు మా రేపు ఫోర్ ఓ క్లాక్ వరకు అయితే అసలు ఏమి తినము, ఫుల్ ఫాస్టింగ్.
రేపు ఫోర్ ఓ క్లాక్
అయితే ఫస్ట్ టైం నేను ఇంత ఫాస్టింగ్ ఉండటం.
అమ్మ ఉంది కాబట్టి మేము ఉంటున్నాం. పవన్ ఉన్నారు, అంటే జయదీప్ అను నానమ్మ వరకు తిన్నారు. మేము త్రీ మెంబర్స్ అయితే జాగారం చేస్తున్నాము, ఫాస్టింగ్ ఉంటున్నాము. చూడాలి ఎంతవరకు చేస్తానో సక్సెస్ఫుల్గా. రేపు మార్నింగ్ వరకు ఉండాలా. ఫస్ట్ నేను పూజ అదంతా చూపిస్తాను. అంటే దళాలతో శివునికి పూజ చేసుకుంటే మంచిది కదా, సో దళాలు అవన్నీ తెచ్చుకున్నాను. ఎవ్రీ ఫెస్టివల్కి చేసుకునే రొటీనే ఇదంతా, మామిడి తోరణం కట్టుకోవటం ఇదంతా. సో అదైతే చూపిస్తాను. Let's get started. మా అమ్మతో, మా అమ్మ చూడండి మాట్లాడుకుని ఉంది, నేను మాట్లాడుతున్నాను అంతా. మాట్లాడొచ్చుగా
నా ఆయన కొత్త కదా, నేను మాట్లాడతానులేండి, తనకంటే అలవాటు అయిపోయింది.
ఏముంది, నా నేనే స్టార్టింగ్లో ఉన్నాను. సరే, ఈ వ్లాగ్ అయితే చూపిస్తాను.
శివయ్య పూజ కోసం దళాలనైతే తీసుకొచ్చుకున్నాను, మారేడు దళాలని. ప్రతి దళం కట్ చేసేటప్పుడు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ కట్ చేయాలి. అలానే మనం మూడు మూడు ఆకులు కలిసి ఉన్న దళాన్ని మనం తెంపుకోవాలి. అలా తెంపుకుని అన్నీ ఒక ప్లేట్లో వన్ నాట్ ఎయిట్ దళాలను అయితే పెట్టుకున్నాను. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అలాగా ఓం నమ శివాయ అంటూ చదువుకుంటూ శివుని దగ్గర వేసుకుంటే మంచిదని అనేసి ఒక్క దళం శివుని దగ్గర పెట్టేసి మనం ఏదైనా అనుకున్నది కోరుకుంటే నెరవేరుతుంది అన్నట్లు చాలా మంది చెప్తారు. నేను కూడా చాలా ట్రస్ట్ చేస్తాను. సో అలానే నేనైతే నా పూజని కంప్లీట్ చేశాను. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అయితే ఓం నమ శివాయ మంత్రం చదువుతూ మారేడు దళాలను అయితే సమర్పించుకున్నాను.
నమః శివాయ ఓం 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 నమః శివాయ శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం.
నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అలానే తులసమ్మ దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాను. నేనైతే రంగోలీని ఇలాగా సింపుల్గా వేసుకున్నాను. అంటే ఎక్కువ ప్లేస్ ఉన్నది కాబట్టి సింపుల్గా ఇలా అయితే వేసుకున్నాను.
పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఇవాళ మొత్తం ఫాస్టింగ్ కదా, సో కాఫీ ఇలాంటి లిక్విడ్స్ అయితే తీసుకోవచ్చునని, కొంచెం కాఫీ పడితే కొంచెం బాడీ కూడా ఎనర్జెటిక్గా ఉండిద్దని అనేసి కాఫీ అయితే చేసుకున్నాను.
ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ఉదయం పూజకి నైవేద్యంగా అయితే ఏం చేయలేదు, కొబ్బరికాయ కొట్టేసి తాంబూలం పెట్టేసుకొని చేసేసుకున్నాము. అందరం ఫాస్టింగ్లో ఉండి ఆ ప్రసాదం చేసి అక్కడ అంతే పెట్టేస్తే బాగుండదులే అని చెప్పేసి ఈవినింగ్ పెడదాంలే స్వామికి కూడా ప్రసాదం అని చెప్పి ఇప్పుడే ప్రిపేర్ చేయడానికి రెడీ అవుతున్నాం.
శివయ్యకి అంటే పేలాలతో చేసిన ప్రసాదం అంటే చాలా ఇష్టం అంట. ఇక్కడ వాళ్ళందరూ చాలా బాగా చేస్తారు ఇక్కడ కర్ణాటక స్టేట్లో. సో అందుకని నేను కూడా తీసుకొచ్చాను. ఇవి ఏమో
ఇవి సద్ద పేలాలు, ఇవి జొన్న పేలాలు, అవి వరి పేలాలు, రైస్
ఇవి ఇవి మూడు కలిపి అయితే లడ్డు లాగైనా కానీ పౌడర్ లాగైనా చేసి, అంటే మనం అదేంటిది చేస్తారు పేలపిండి
పేలపిండి అని చేస్తారు అలాగాని, లేదా లడ్డూలాగా నెయ్యేసి లడ్డూలాగా ప్రిపేర్ చేసి శివయ్యకి నైవేద్యంగా పెడదామని మేము తయారు చేయడానికి రెడీ అయ్యాం.
లడ్డు లాగా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. దేవుడి దగ్గర ఏమో లడ్డూలా చేసి పెడదామమ్మ, మనకేమో పేలపిండి లాగైతే ఉంచుకుందాము, బాగుంటది కదా. త్రీ మిక్స్ చేసి అయితే ఇప్పుడు మేము చేసి చూపిస్తాము. చాలా సింపుల్ గా అయిపోతుంది, ఒక టెన్ మినిట్స్ లో అయితే అయిపోతుంది. అమ్మ దీంట్లోకి ఎంత బెల్లం పట్టిద్ది వీటన్నిటిలో?
ఇది అర కేజీ దా నాలుగు వందల గ్రాముల దాకా ఉంటుంది కదా, సగం పావు కేజీ దాకా ఉంటాయి. అంటే ముప్పావు కేజీ ఉండవు, ఆరు వందల దాకా అట్లా ఉంటాయి.
సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయంట. సో వీటన్నిటికి కలిపి పావు కేజీ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ జాగ్రీ అయితే పడుతుంది. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోవచ్చు. నా దగ్గర పౌడర్ ఉంది కానీ అది ఆర్గానిక్ the black colour లో ఉంటది. అమ్మ ఆ కలర్ వద్దులే అని అంటే ఈ గట్టి బెల్లాన్ని అయితే చేస్తున్నాను. ఇవన్నీ మిక్సీ అయితే వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి? బరకగా వేసుకోవాలా?
కొంచెం బరగ్గా.
పల్స్ మోడ్లో వేస్తున్నా. యాలకులు కూడా ఇందులోనే వేస్తున్నాను, జస్ట్ సీడ్స్ వరకు, ఫ్లేవర్ బాగుంటుంది అని అనేసి. ఎన్ని ఉంటాయి? ఒక సిక్స్ సెవెన్ ఉంటాయి కదా ఇలా, అంటే క్వాంటిటీని బట్టి.
ఇందులో సగం బెల్లం వేసి అంతా బయటకు వచ్చినాక కలిపేసుకోవచ్చు, మిక్స్ చేసుకోవచ్చు.
మొత్తం వేసేనా?
సగమే
హాఫ్ బెల్లం వేసినాక పల్స్ మోడ్లోనా?
మామూలుగా తిప్పినా ఏం కాదు, విడిగా అంటే మనకి కలవదు, ఇట్లా అయితే బాగా కలుస్తుంది.
బెల్లము అంతా వేసినాక ఇలాగైతే పౌడర్లా చేసుకుంటాం. ఇవన్నీ సపరేట్ సపరేట్గా కొంచెం కొంచెం జాగ్రీ పౌడర్ యాడ్ చేసుకుంటా మిక్సీ వేసుకున్నాం కదా. సో అంతా బాగా మిక్స్ చేసుకోవాలంట, అంతా బెల్లం అంతా ఈక్వల్గా పట్టేలాగా. గీ హీట్ చేసుకొని వేసుకుంటే మనకి ముద్ద బాగా వస్తుంది. ఏంటి అంతా పీల్ చేసుకున్న అంత నెయ్యి అయితే
అందుకే కదా వేసాను నేను కూడా పీల్చుకునేది.
నెయ్యి తాగేస్తుంది ఇది.
ఇదేంటి ఓవెల్ షేప్లో వచ్చింది, నా చూడు సర్కిల్ షేప్లో వచ్చింది.
నీ కళ్ళే నెయ్యి ఎక్కువ పడింది, నా కళ్ళే నెయ్యి తక్కువ ఉంది, అందుకని.
నేను షేప్ అలా చేశాను, ఓవెల్ షేప్ చేసావు.
సరేలే, ఏదో షేపు.
వంటలు నేర్పించిన ఆమెకే వంకలు పెడుతున్నా. బిఫోర్ మ్యారేజ్ నాకు అసలు ఏమీ రావు, ఒక్కటి ఏమినా కానీ రాదు కదమ్మా.
చెక్కలు వత్తటం ఒక్కటే వచ్చేది.
చెక్కలు వత్తటం ఒక్కటే వచ్చాను. ఆఫ్టర్ మ్యారేజ్ అన్ని ఎక్స్పెరిమెంట్స్ అన్ని చేస్తున్నాను. శివయ్య కోసం ఇలాగా తొమ్మిది లడ్డూలు అయితే చేసాము. కొంచెం గీ ఎక్కువే పడుతుంది, మనం వేడిగా ఉన్న నెయ్యి వేస్తే కొంచెం ఉండలు చేయటానికి, లడ్డూ షేప్ చేయటానికి ఈజీగా ఉంటది. సో ఇదైతే ప్రసాదం. ఇప్పుడైతే ఉసిరికాయ తొక్కు పచ్చడి అయితే చూపిస్తుంది అమ్మ. ఈ ప్రాసెస్ మొత్తం అమ్మే చేస్తుంది. ఇది ఎన్ని మంత్స్ ఉంటుంది అమ్మ స్టోర్?
వన్ ఇయర్ ఉంటుంది.
ఫ్రిడ్జ్ లో పెట్టే కదా,
ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఫ్రిడ్జ్లో అయితే నలుపు రాకుండా ఉండిద్ది అని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. బయట అయినా వన్ ఇయర్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయినా వన్ ఇయర్ ఉంటుంది.
అయినా స్మెల్ రాదా?
స్మెల్ ఏం రాదు. దానికి సరిపోని ఉప్పు వేసుకుంటే స్మెల్ రాదు.
సరే, ఇప్పుడు ఆ ప్రాసెస్ అయితే చూద్దాము. ఉసిరికాయలను అయితే ముందుగానే నీట్గా వాష్ చేసుకొని తడంతా ఆరిపోయే వరకు అయితే క్లాత్ మీద అయితే ఆరబెట్టుకోవాలి. లేకపోతే ఏదైనా తడి ఉంటే మళ్ళీ మనకి పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నీట్గా ఆరబెట్టుకోవాలి. ఇందులో ఇది పాడవకుండా ఉండటానికి ఏమేమి యాడ్ చేస్తామమ్మా?
ఉప్పు, పసుపు.
ఎటువంటి ఫంగస్ రాకుండా ఉండటానికి, ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి అయితే పసుపు, ఉప్పు అయితే వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్ గా పులిహోర కానీ ఏమైనా పచ్చడి అంటే ఎండుమిర్చి వేసి, గ్రీన్ చిల్లీస్ వేసి అలాగా ఎలాగైనా చేసుకోవచ్చు. మనకి ఈ ఆమ్లాలో సి విటమిన్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి హెల్త్ కూడా మంచిదే. సో ప్రాసెస్ అయితే చూసేద్దాము.
ఇట్లా కట్ చేసుకున్న ముక్కల్ని, ఇది పండుమిర్చి పచ్చడి ఉంటుంది కదా, దానిలో నూనెలో సగం వేగినట్టు మొక్క కొద్దిగా మెత్తబడగానే తీసేసి పండుమిర్చి పచ్చడిలో వేసుకున్నా కూడా అక్కడక్కడ ముక్క తగులుతూ మనకి బాగుంటుంది. ఎగస్ట్రా ఉప్పు కారాలు ఇంకేమీ వేసే పని లేదు. పండుమిర్చి పచ్చడిలో మామూలుగా ఈ ముక్కల వరకే వేసుకోండి, బాగుంటుంది.
బాగుంటుందా? ఈసారి ఎప్పుడైనా చేసి చూపిద్దాం. ఇప్పుడు మన ఇంట్లో పండుమిర్చి పచ్చడి ఉంది కదా, పండుమిర్చి పచ్చడిలో కూడా వేసి చూపిద్దామా?
వేసుకోవచ్చు వేయించి.
అయితే పండుమిర్చి పచ్చడిలో కూడా వేసి చూపిస్తాం.
ఓకే ఓకే డన్.
కల్లుప్పు హాఫ్ కేజీకి అరగిద్ద పడుతుంది.
అరగిద్దేస్తాను.
మీరు పింక్ సాల్ట్ అయినా వైట్ వైట్ సాల్ట్ అయినా ఏదైనా వాడుకోవచ్చు.
ఇది రాక్ సాల్ట్.
ఏదో ఏది ఉంటే అది. రాక్ సాల్టే.
దీని దీనిలో వన్ స్పూన్ వేస్తున్నాను.
పసుపు వన్ స్పూను.
దీన్ని మిక్సీ పట్టేసి
ఎలాగా కచ్చా పచ్చాగానా?
పల్స్ మోడ్లో.
కచ్చా పచ్చాగా వేసుకోవాలి, మొత్తం ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకోవద్దు.
ఎందుకు ముక్కలు ముక్కలుగా
ముక్కలు ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుందా?
అంటే మళ్ళీ మనం మిక్సీ పడతాం కదా గ్రీన్ చిల్లీ అట్లా వేసి.
పచ్చడి చేసుకునే ముందు మళ్ళీ మిక్సీ పడతాం కాబట్టి ఇది స్టోర్ ఉంచుకోవటానికి అయితే మనం ఇలా వేసుకొని పెట్టుకుంటే
ఇది ఒక గాజు సీసాలో పెట్టేసుకుంటే స్టోర్ చేసేసుకుంటే సరిపోతుంది.
సో ఇప్పుడు దీన్ని కొంచెం పచ్చడిగా అయితే చేసి చూపిస్తాను అంటుంది. అంటే నాకు తర్వాత ఎప్పుడైనా చేసుకోవాలన్నా కానీ యూస్ఫుల్ అవుతుంది అని అనేసి. ఇప్పుడు పచ్చిమిరపకాయలతో చేస్తుంది అమ్మ. అంటే మనం ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు అంట. ఇప్పుడైతే ప్రస్తుతానికి పచ్చిమిరపకాయలతో చేస్తున్నాం. దానికి ఏమేం కావాలో ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తుంది. గ్రీన్ చిల్లీస్ కొంచెం వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియా.
కొద్దిగా చింతపండు, కొంచెం చిన్నుల్లిపాయ.
ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకొని, ఇది కూడా ఫ్రై చేస్తారా?
లేదు లేదు, అది పచ్చిదే.
ఇది పచ్చిదే అంట. వాటి వరకు ఫ్రై చేసుకొని ఇంకా నార్మల్ పచ్చడిలానే ఈ ప్రాసెస్ అంతా సేమే కాబట్టి ప్రాసెస్ మొత్తం ఏం చూపించము, లాగ్ అవుతుంది కాబట్టి.
ఇప్పుడు దొరుకుతుంది. ఇలా అన్నీ వేయించుకొని కాసేపు చల్లారిపోయినాక మిక్సీ పట్టుకొని తాలింపు పెట్టేటప్పుడు చూపించుతాను.
మిక్సీ వేసుకున్నాక పచ్చడి అయితే ఇలా వచ్చేసింది. అంటే దీంట్లోనే అది యాడ్ చేసేసింది అమ్మ. ఉసిరికాయ తొక్కు కూడా అమ్మ అయితే ఇలా వేసింది. కొంచెం కచ్చాపచ్చాగా ఉంటే బాగుంటుంది అని అనేసి దాన్ని ఇంకా పోపు వేసుకోవటమే. ఇంకా అంతే సింపుల్గా అయిపోయింది పచ్చడి అయితే. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఉసిరికాయ పండుమిర్చి పచ్చడికి కూడా ఆమ్లాన్ని అయితే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ముక్క మెత్తబడే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై అయితే అవసరం లేదు, జస్ట్ కొంచెం ముక్క మెత్తబడితే చాలంట. ఉసిరికాయ అయితే ఇలాగా ఫ్రై అయిపోయినాక సపరేట్గా తీసేసుకోవటమే. ఇదిగోండి, ఇలాగ మెత్తబడితే చాలు, డీప్ ఫ్రైగా అయితే అవసరం లేదు, జస్ట్ ఇలా మెత్తబడితే చాలు. కొంచెం ఆయిల్ వేసుకొని పండుమిర్చి తాలింపు పెట్టుకోవటమా. పచ్చిమిరపకాయ ఉసిరికాయ తొక్కు పచ్చడి, పండుమిర్చి ఉసిరికాయ ముక్కల పచ్చడి రెండు రెడీ అయిపోయినాయి.
ముక్కలు.
చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ ముక్కలు అయితే టూ డేస్ ఇలాగే లీవ్ చేసినాక తింటే ఈ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. ఆ పండుమిర్చిలో ఉన్న ఆ కారము, ఉప్పు అదంతా ముక్కకు పట్టేసి అయితే చాలా బాగుంటుంది, కారం కారంగా పుల్ల పుల్లగా.
ఈవినింగ్ టైము చేసుకున్న ప్రసాదాన్ని స్వామివారి దగ్గర పెట్టుకొని పూజ అయితే చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాము. మాకు దగ్గరగా చాలా శివాలయం టెంపుల్స్ అయితే ఉన్నాయి. కాకపోతే రష్ ఉంటుందని చెప్పేసి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాము.
నైట్ జాగారం అయితే చేస్తున్నాము. ఇప్పుడు టైం లెవెన్ థర్టీ అయింది. పవన్ శివరాత్రి స్పెషల్ నిద్రపోకుండా అమృతం సీరియల్లో శివరాత్రి స్పెషల్ చూస్తున్నారు. దాంట్లో వాళ్ళు ముందు రోజే శివరాత్రికి చేసేసినట్టు ఫాస్టింగ్ జాగారం, ఫాస్టింగ్ జాగారం ముందు రోజే చేస్తారు.
జాగారం ఉపవాసం రెండు చేసేసారు.
ఎంతమంది ఇప్పటికీ అమృతం సీరియల్ చూస్తారు? పవన్ అయితే ఇప్పటికీ డైలీ చూస్తూ ఉంటాడు. అమృతం సీరియల్ పెట్టుకొని కిక్కి కిక్కి అని నవ్వుకుంటూ చూస్తాడు.
అని ఎట్లా నవ్వుతారు? అని నవ్వుతారు ఎవరైనా.
అదే పెట్టుకొని చూస్తా ఉంటాడు ఎక్కువ. అదే పవను ఆ సినిమా పెట్టొచ్చుగా, అది ఎన్టీఆర్ పేగులు తీసి టీం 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 అంటారు అది.
దాని పేరు తెలియదు. టిఎం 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 అనిద్ది భూకైలాస్ అని.
అదే ఏ సినిమా? ఆ భూ కైలాస్, అది పెట్టొచ్చుగా.
ఇప్పుడు లైవ్ కూడా వస్తుంటాయి కొన్ని పన్నెండింటికి శివరాత్రి చేసేయి స్పెషల్గా పూజలు లైవ్.
నేను ఆ మూవీ చూడలేదు, అది బాగుంటది అంటారు కదా అందుకోసం అని.
ఒక పావు గంట ఆగి పన్నెండింటి టైంలో పది నిమిషాలు తక్కువ పన్నెండింటికి పన్నెండు పది అయ్యేంత వరకు ముగ్గురు ధ్యానానికి కూర్చున్నాం. ఆ తర్వాత పెట్టుకున్నాం సినిమా.
ఆ టైంలో ట్వెల్వ్ టెన్ వరకు ఆ ట్వంటీ మినిట్స్ ధ్యానం చేస్తే చాలా మంచిదంట. శివ శక్తి దిగే టైం అంట.
శక్తి దిగే టైము అందుకని
సో ఆ టైంలో అయితే ధ్యానం చేయాలా. నేను జయబాబుకి ఇంకా ఓరల్ ఎగ్జామ్స్కి ప్రాజెక్ట్స్ చేయాలా.
చేసుకో అప్పుడు
మ్యాథ్ ఒక్కటే చేసి పంపించా, ఇంకా రిమైనింగ్ చేసి సబ్మిట్ చేయాలి. అవి చేసేసుకుంటాను. ప్రాజెక్ట్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి. రేపు మార్నింగ్ అంతా ఇంక నిద్రైపోతానేమో.
అనుకుంటాము.
పవన్ నువ్వు రేపు లీవ్ పెట్టుకున్నావు? పవన్ ఇవాళ జాగారం చేసినందుకు రేపు లీవ్ పెట్టుకున్నాడు. ఇక్కడ మాకు టెంపుల్ దగ్గర రేపు ఫోర్ ఓ క్లాక్కి భోజనాలు ఉన్నాయి, అక్కడికి పోదాం పొద్దున్నే. ఆహా, దేవునిది తింటే మంచిది కదా, మనకి దగ్గరే కదా. ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాము శివాలయంకి. ఆ శివాలయం చాలా బాగుంటది, కానీ అక్కడ ఫుల్ రష్, ఒక వన్ కిలోమీటర్ దాకా ఉంది క్యూ అయితే. సో మళ్ళీ భయపడేసి ఇప్పుడు ఎలా అయిపోదానని చెప్పి ఇక్కడ ఇంకో శివాలయం ఉంటే అక్కడికైతే వెళ్ళాము. మనం వెళ్ళిన టైంలో అభిషేకం జరుగుతుంది కదమ్మా, ఆ అభిషేకం అయితే చూసాము. పొట్లో ఎలుకలు పరిగెడతా ఉన్నాయి. ఆ డ్రాగన్ ఫ్రూట్, ఒక కాఫీ, ఆహా గుళ్ళో ఇచ్చారు ప్రసాదం. పోహాతో ఏదో చేసి ఇచ్చారు, కుక్ చేసింది కాదు, జస్ట్ వాటర్లో సోక్ చేసి ఎంత ఇంతే జస్ట్ అదైతే తిన్నాను, ఇంకా అంతే. బాగానే స్ట్రిక్ట్గానే ఉంటున్నాను కదా.
నీకన్నా స్ట్రిక్ట్గా పవన్ ఉంటున్నాడు.
అవును, నాకన్నా స్ట్రిక్ట్గా పవన్ ఉంటున్నాడు. అసలుకి డ్రాగన్ ఫ్రూట్ కూడా వద్దన్నాడు, ఈ ప్రసాదం కూడా వద్దన్నాడు. నేను ఇంకా ఇదేం కాదు అంటే తిన్నాడు. ఆ భూ కైలాసం మూవీ నేను ఇవాళ ఎలాగైనా చూడాలి అంటే జాగరణ చేసే వాళ్ళు చూస్తారంటారు కదా. సో నేను ఫస్ట్ టైం జాగరణ చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ టైం ఆ మూవీ చూడాలా.
మామూలుగా అది అసలు ప్రింట్ వేసినట్టే ఉంది.
టైం ఎంత అయిందమ్మా?
త్రీ థర్టీ అవుతుంది, త్రీ ట్వంటీ.
త్రీ ఫిఫ్టీన్. ఇదైతే కంప్లీట్ చేశాను. ఇంకా science project chart frog life cycle. వచ్చిందా? బాగా వచ్చిందా? మార్నింగ్ ఫోర్ థర్టీ అయింది. ఇంకా ఎంత టైం ఉండాలమ్మా?
One hour
five thirty వరకు అంటే
సూర్యోదయం అయిపోద్ది.
సన్ రైజ్ అయ్యే వరకు ఉండాలి కదా, అప్పటి వరకు ఉండాలి. ఇంకా నాకు జయబాబు కూడా వేస్తాడు వాడి లంచ్ బాక్స్. జయబాబు వెళ్ళినాక ఇంకా పడుకోవాలి. కొంచెం నిద్రని కంట్రోల్ చేసుకోవటానికి కాఫీ అయితే తాగుతున్నాం. సో ఈ వీడియో అయితే ఇంకిందే అండి కదా.
శివరాత్రి జాగారం కంప్లీట్.
శివరాత్రి జాగారం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసాము. అంటే ఫస్ట్ టైం చేసినా కానీ పర్లేదు, అంటే ఫాస్టింగ్ కూడా బాగానే చేశాను, అలానే జాగారం కూడా మంచిగానే చేశాను. Thanks for watching and don't forget to subscribe my channel.